తర్వాత నెక్స్ట్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ గత టీడీపీ ప్రభుత్వంలో మీరు అమలు పరిచిన దుల్హన్ స్కీమ్ ద్వారా ఇక్కడ ఉన్న ఎంతో మంది మైనార్టీ ముస్లింలకి చాలా సహాయం అందింది కానీ ఇప్పుడున్న ప్రభుత్వం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని చెప్పి మైనార్టీ ముస్లింలను మోసం చేస్తున్నారు మీరు అధికారానికి వచ్చిన తర్వాత ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకుండా ప్రతి ఒక్క ముస్లింకి అర్హులైన మైనార్టీ ముస్లింలకి దుల్హాన్ స్కీమ్ అందించాలని కోరుతున్నాం ఇక్కడ ఎవరైనా దుల్హాన్ వల్ల లాభం పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా ఇక్కడ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ దుల్హాన్ వల్ల లాభం పొందిన వాళ్ళు ఎక్కుండా వాళ్ళు థ్యాంక్ యూ ఈ గవర్న పాప గవర్నమెంట్లో ఇచ్చింది ఓకే ఇప్పుడే ఆడబిడ్డ చెప్పినట్టు నేను ఆ రోజు దుల్హాను పెట్టాను ఎలాంటి నిబంధనలు లేవు పేదవాళ్ళందరూ దానికి అర్హులు ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత కొన్ని నిబంధనలు పెట్టారు ఆ నిబంధనలు మీరు చూస్తే పదో తరగతి పాస్ కావాలి పదో తరగతి పాస్ కాకపోతే పెళ్లి కాకూడదు ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కావడం లేదు అందుకని రెండోది కూడా ఈ రాష్ట్రంలోనే ఉండాలి భార్యాభర్త ఇద్దరు పక్క రాష్ట్రంలో పెళ్లి చేసుకుంటే మళ్ళా వాళ్ళకి ఆ డబ్బులు రాదు ఎలాంటి తప్పుడు నిబంధనలు పెట్టారు నేను ఒకటే చెప్తున్నా ఎలాంటి ఆంక్షలు లేకుండా అందరికి దుల్హానిచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా సార్ నమస్తే సార్ ఆయిషా నేను ఇంటర్మీ